నమస్కారం, Pratidhwaniకి స్వాగతం. సంక్రాంతి పండుగ అంటేనే ఊరంతా సందడి. గాలిపటాలు, కోడి పందాలు, హరిదాసులు, గంగిరెద్దులు, గొబ్బెమ్మలు, ఇలా ఎన్నెన్నో సరదా వేడుకలు ఈ పర్వదినాల సందర్భాన. అదంతా సరే, అసలు ఈ సరదాల సంక్రాంతిని ఎందుకు జరుపుకుంటారు? ఆటపాటలు, పిండి వంటలు, ఇంటిల్లిపాది సందడికే కాదు, అంతకు మించి ఈ పర్వదినాలకున్న ప్రత్యేకత ఏమిటి? జ్యోతిష్య శాస్త్రం, పంచాంగం ప్రకారం గ్రహ గమనాల విషయంలో సంక్రాంతి చెప్పే సంగతులేంటి? తరతరాలుగా సంబరాల సంక్రాంతి మన జీవితాల్లో ఎందుకని ఇంతగా పెనవేసుకుని పోయింది? ఈ ఆనందాల హరివిల్లుల వేడుక వెనుక ఉన్న ఆధ్యాత్మిక సంగతుల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఇదే అంశంపై నేటి Pratidhwani చర్చలో పాల్గొంటున్న వారు తెన్నేటి శ్రీనివాస్ శర్మ గారు, సింహాచలం అరసవల్లి కనక మహాలక్ష్మి ఆస్థాన సిద్ధాంతి, తెన్నేటి గంటల పంచాంగకర్త. రంగి సత్యనారాయణ గారు, ప్రముఖ ఆధ్యాత్మికవేత్త. సత్యనారాయణ గారు, సంవత్సరంలో పన్నెండు సంక్రాంతులు వస్తాయని ఎందుకంటారు?
అమ్మ జ్యోతిషపరంగా చూస్తే షణ్ణాభేర్ ద్వాదశాక్షస్య చతుర్వింశతి పర్వణః యస్ త్రిషష్టి శతారస్య వేదార్థం స పరః కవిః అని శ్లోకమమ్మ. శాస్త్రబద్ధంగా ఈ సూర్య భగవానునికి పన్నెండు రాసుల్లో సూర్యుడు కదులుతూ ఉంటాడు కనుక ఒక రాశిలోంచి ఇంకొక రాశిలోకి వెళ్ళినప్పుడు సంక్రమణం అంటారు. సంక్రమణం అంటే జరగడం అని. మనకు మేషాది పన్నెండు రాశులు ఉంటాయమ్మా. మేషము, వృషభము, అలాగే మిథునము, కర్కాటకము, సింహము, కన్యా, తులా, వృశ్చిక, ధనుస్సు, మకర, కుంభ, మీనాలని పన్నెండు రాసులు. ఈ పన్నెండు రాసులకు కూడా పన్నెండు మంది అధిపతులు ఉంటారు. సింహరాశికి అధిపతి అయినటువంటి సూర్య భగవానుడు ఈ పన్నెండు రాసుల్లో ఒక రాశి నుంచి ఇంకొక రాశికి సంక్రమణం అవుతాడు. ఆ సంక్రమణం అయిన రోజును రవి సంక్రమణం అంటారు. అలాగా పన్నెండు నెలలు కూడా ఒక్కొక్క మాసంలో సూర్య భగవానుడు అలాగా ఉంటూ పక్కకు జరుగుతూ ఉంటాడు, వేరే దాంట్లోకి వెళుతూ ఉంటాడు. అలా వెళ్ళినందువల్ల ద్వాదశ రాశుల్లో ఆయన సంచరిస్తాడు కనుక ఈ పన్నెండు సంక్రాంతులు మనకు ఉంటాయి. అందులో ముఖ్యమైనది మకర సంక్రాంతి. అది నక్షత్ర నామాలతో సంబద్ధమైనటువంటిది.
అయితే ఈ సంక్రాంతి ఎందుకని ప్రత్యేకమైందండి?
ఈ మకర సంక్రాంతి ఎందుకు ప్రత్యేకమైందంటే సూర్యునికి రెండు గతులు ఉంటాయమ్మా. సూర్యస్య ద్వేగతి ఉత్తరం దక్షిణంచ ఆయతనం అని, ఉత్తరాయణము దక్షిణాయనం అని సూర్యునికి రెండు గతులు ఉంటాయని చెప్పుకున్నాం కదా. ఈ ఉత్తరాయణం అనేటువంటిది దేవతలకి పగటి కాలంగా చెబుతారు. దక్షిణాయనం అనేటువంటిది రాత్రి కాలంగా దేవతలకి చెబుతారు. ఈ సంక్రాంతి ఉత్తరాయణం ప్రారంభానికి సూచిక గనక ఈ రోజు నుంచి ఆ దేవతల యొక్క పగటి కాలం ప్రారంభమవుతుంది. అంటే ఇప్పటి నుంచి ఆరు నెలల సమయం సుమారుగా జూలై పదిహేడు వరకు కూడా, పదహారు పదిహేడవ తేదీ వరకు సూర్య భగవానుడు ఉత్తరాయణంలో సంచరిస్తుంటాడు. అంటే ఉత్తరం వైపు ఆయన యొక్క గతి ఉంటుంది కనుక దీన్ని ఉత్తరాయణం అంటారు. ఈ సందర్భంలో వచ్చేటువంటి మకర మాసంలో జరిగేటువంటి సంక్రమణం గనక మకర మాసంలో ఉత్తరాయణంలోకి వెళతాడు గనక ఈ ఆ మకర రాశిలో ప్రవేశిస్తాడు గనక దీన్ని మకర సంక్రాంతి అంటారు. ఇది చాలా అత్యంత పుణ్యవంతమైనటువంటిది, పవిత్రవంతమైనటువంటిది. పితృకార్యాలకి కూడా ఇది ఉపయోగించేటువంటి మంచి, అంటే ఈ రోజు తర్పణాలు, తిల తర్పణాలు అవన్నీ కూడా పెద్దలు వదులుతారు. బ్రహ్మయజ్ఞం తర్పణం ప్రతిరోజు చేసేవాళ్ళు కూడా ఈ రోజు తప్పనిసరిగా తిల తర్పణం వదులుతారు.
శ్రీనివాస్ శర్మ గారు, సూర్య భగవానుడు కేంద్రంగా పండుగలు రావడానికి గల కారణం ఏంటంటారు?
చెప్పండి. ప్రధానంగా కూడా ఈ మేషాది ద్వాదశ రాశుల్లో ఈ యొక్క సూర్యుడి గమనాన్ని బట్టి కూడా పండుగలు ఆచరించడం జరుగుతూ ఉంటుంది అన్నమాట అండి. ఇందులో అన్ని ఈ ద్వాదశ రాశుల్లో సంచరించే వాటి అన్నిటికన్నా కూడా ప్రధానంగా కూడా కర్కాటక రాశిలోకి సూర్యుడు సంక్రమణ జరిగేటప్పుడు, అదేవిధంగా కూడా మకర రాశిలోకి సూర్యుడు సంక్రమణ జరిగేటప్పుడు చేసే సంక్రమణాలకు ఎక్కువ విశిష్టత ఉంది. ఏంటంటే జ్యోతిష శాస్త్రపరంగా కూడా దక్షిణాయనాన్ని రాహుతోని, ఉత్తరాయణాన్ని కేతువుతో పోలుస్తారన్నమాట అండి. అంటే సూర్యుడు కర్కాటక రాశిలోకి అంటే పునర్వసు నక్షత్రం నాలుగో పాదంలోకి సూర్యుడు ప్రవేశించేటప్పుడు కర్కాటక సంక్రమణ జరిగేటప్పుడు, అదేవిధంగా కూడా ఉత్తరాషాఢ నక్షత్రం రెండో పాదంలోకి సూర్యుడు ప్రవేశించేటప్పుడు మకర సంక్రమణం రెండు జరుగుతుంటాయన్నమాట. ఈ రెండు కూడా భూమికి ఎరుసుల కింద చెప్పుస్తుంటారన్నమాట అండి. కొన్ని శాస్త్రాల ప్రకారం కూడా భూమి ప్రారంభమైంది, భూమి తిరగడం ప్రారంభమైనది మకర సంక్రాంతి నుంచి కూడా ప్రారంభమైందని కూడా కొన్ని గ్రంథాల్లో కూడా చెప్పబడి ఉంది. కాబట్టి మొట్టమొదటిసారిగా భూమి ప్రారంభం తిరగడం ప్రారంభించింది మకర సంక్రాంతి దగ్గర నుంచి కూడా ప్రారంభమైంది. కాబట్టి ఈ అన్ని పండుగల్లో కూడా మకర సంక్రాంతికి చాలా విశిష్టత ఇవ్వబడింది అనమాట అండి. అయితే మనం విషయం తెలుసుకోవాల్సి వచ్చినట్లయితే మకరంలోకి సూర్యుడు ప్రవేశించేటప్పుడు ఉండే కాలాన్ని మనం ఉత్తరాయణము అంటారంటే, ఈ ఉత్తరాయణం యొక్క పుణ్యకాలాన్ని అంటే ఉత్తరాయణ పుణ్యకాలం అని అడుగుతుంటారు చూసారండి. ఈ ఉత్తరాయణం పుణ్యకాలాన్ని ఏ విధంగా నిర్ణయం చేస్తాం అన్నట్లంటే ఆ సూర్యుడు ఉత్తరాషాఢ నక్షత్రంలో ప్రవేశించే సమయం పగటి కాలమా రాత్రి కాలం అనే దాన్ని బట్టి కూడా విభజన ఉంటుందండి. ఈ సంవత్సరం రెండు వేల ఇరవై మూడు జనవరి పద్నాలుగో తారీఖు రాత్రి రెండు గంటల పదకొండు నిమిషాలకు ఉత్తరాషాఢ నక్షత్రం రెండో పాదంలోకి పుష్యబహు పుష్యబహుళ సప్తమి తత్కాల అష్టమి తిథిలో ఉత్తరాషాఢ నక్షత్రం రెండో పాదంలోకి చిత్తా నక్షత్రంలో సూర్యుడు ఉంటుండగా, అంటే ఆ రోజు చిత్తా నక్షత్రం అయింది. ఆ నక్షత్రంలో సుకర్మ యోగంలో బాలవకరణంలో ఈ యొక్క సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశిస్తున్నాడు అనమాట అండి. ఈ ప్రవేశించే కాలాన్ని ఉత్తరాయణము అంటారండి. ప్రధానంగా కూడా రాత్రిపూట కానీ మకర సంక్రాంతి కానీ జరిగినట్లయితే, సంక్రమణం కానీ ప్రవేశం జరిగినట్లయితే నలభై ఘడియలు దానికి ఉత్తరాయణ పుణ్యకాలం ప్రమాణం ఉంటుంది. నలభై ఘడియలు అంటే మనకి మామూలుగా ఈ యొక్క సాంకేతిక సమయం బట్టి మనం లెక్క వేసినట్లయితే పదహారు గంటల కాలం అనమాట అండి.
అంటే సూర్యుడు సంక్రమణం మకర సంక్రాంతి మకర రాశికి సూర్యుడు ప్రవేశించిన లగాయతు పదహారు గంటలు, అంటే సుమారుగా ఆదివారం నాడు పదిహేనో తారీఖు సాయంత్రం వరకు కూడా ఈ యొక్క ఉత్తరాయణ పుణ్యకాలం ఉంటుంది. తదుపరి కూడా ఉండేది కూడా ఉత్తరాయణ పుణ్యకాలం అనమాట అండి. అదేవిధంగా ఒక విచిత్రమైన విషయం ఏంటంటే ఈ ఉత్తరాయణంలోకి సూర్యుడు ప్రవేశించేటప్పుడు చేసే దానాలు కానీ, ధర్మం కానీ, యజ్ఞం కానీ, పితృకర్మలు కానీ, శ్రాద్ధ కర్మలు కానీ విశేషమైన ఫలితాలు ఇస్తాయని కూడా చెప్తుంటారు. అదేవిధంగా కూడా భోగి నాడు మనం చేసేది భోగి మంట. అందరికీ అంటే భోగి అనగానే భోగి మంట వేస్తాం జరుగుతుంది. ఎందుకంటే ఏమండి, ఒక పండుగ ముందుగా వేసేది భోగి మంట. ఈ భోగి మంట వేసేటప్పుడు అనేక రకమైన సమిధులన్నీ కూడా తీసుకొచ్చి ఆ భోగి మంట వేసి గొబ్బెమ్మలు అది ఆవు ఒక పిడకలతో అన్నిటిని కూడా అందులో సమీకరణ చేసి, ఇంకా కొన్ని కొన్ని ప్రాంతాల్లో అయితే గొబ్బెమ్మల చిన్న చిన్న దండ కింద గుచ్చి పిల్లల మెడల్లో వేసి వాటిని దిష్టి తీసి కూడా అందులో వేస్తుంటారు అన్నమాట అండి. భోగి పిడకలను కూడా పెడుతుంటారు కొన్ని కొన్ని ప్రాంతాలలో. ఈ భోగి పిడకలు పెట్టి వేయడం ఉద్దేశం ఏంటంటే సంవత్సరం వరకు కూడా ఏవైతే వాళ్ళ కష్టాలు అన్నింటిని కూడా అనుభవించారో ఆ కష్టాలన్నీ కూడా ఆ భోగి మంటల్లో పడివేసి వాళ్ళు శుద్ధి అయ్యి మరుసటి రోజు సంక్రాంతికి వాళ్ళు చక్కగా కూడా ఆయుర ఆరోగ్యాలతో కుటుంబంతో చక్కగా కూడా ఉండాలనే ఉద్దేశంతో భోగి మంటలు వేసుకోవడం ప్రధాన ఉద్దేశం కూడా ఉందన్నమాట అండి. అందుకే ఈ యొక్క మకర సంక్రాంతి, ఈ భోగి నాడు సంక్రాంతి నాడు కూడా ఎవరైతే వ్యవసాయదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మొట్టమొదటిసారిగా వచ్చిన పంట అంతటిని కూడా తీసుకొచ్చి ఆ దేవుడి ముందు పెట్టి కూడా పూజ చేస్తుండడం కూడా జరుగుతుంటుందన్నమాట అండి.
సత్యనారాయణ గారు, ఖగోళ శాస్త్రపరంగా చూసుకుంటే మకర సంక్రాంతికి ఉన్న విశిష్టత ఏంటి?
వేదంలో ఒక మంత్రం ఉందమ్మా, ఆయంగౌ పృష్ణిరక్రమీ దశనన్ మాతరం పునః పితరంచ ప్రయంసువః అని మనకు నవగ్రహ మంత్రాల్లో ఒక మంత్రంలో ఉప మంత్రంలో వస్తుంది. అయితే ఖగోళంలో ఉన్నటువంటి నవగ్రహాలలో కూడా గ్రహరాజు అంటే సూర్య భగవానుడే. ఎందుకంటే ఈ విషయాన్ని ఈశావాస్యోపనిషత్తులో చాలా బాగా చెప్తారు. గురు శిష్యులు ఇద్దరు కూడా ప్రార్థిస్తారు సూర్యుడిని. సూర్యుడికి ఒక పేరుందమ్మా పన్నెండు పేర్లలో పూషన్ అని. పూషన్ అంటే నరిష్మెంట్ ఇచ్చేవాడు, అంటే పోషణ శక్తిని ఇచ్చేవాడు, పోషించేవాడు. మీ అందరికీ తెలుసు, విజ్ఞాన శాస్త్రం కూడా ఒప్పుకునే విషయమే, సూర్య భగవానుడు రాకపోతే ఏ ప్రాణి కూడా బ్రతకజాలదు, మనజాలదు. కాబట్టి సూర్యుని వల్ల మనకు పోషకత్వం అనేది వస్తుంది కనుక ఆయనకు ఒక పేరుంది పూషన్ అని. దాన్ని ఈశావాస్యోపనిషత్తులో ఖగోళ శాస్త్ర పరంగా చూస్తే ఏమని చెప్తారంటే, హిరణ్మయేన పాత్రేణ సత్యస్య అపిహితం ముఖం తత్వం పూషన్ అపావృణు సత్యధర్మాయ దృష్టయే అని గురువుగారి శిష్యుడు సూర్యుడిని ప్రార్థిస్తారు. అయ్యా, బంగారు పాత్రలో సత్యధర్మాలు బంధించబడి ఉన్నాయి, దానిపైన ఒక ఆవరణ ఉంది. సూర్యదేవ, మీరు ఆ ఆవరణాన్ని తత్వం పూషన్ అపావృణు, మీరు ఆ ఆవరణాన్ని తొలగిస్తే నేను చూస్తాను అని. ఇక ఆయంగౌ పృష్టిరక్రమి దశనన్మాతరం పునః అంటే ఖగోళంలో ఉన్న గ్రహ సంపత్తిలో ఒక మట్టులాగా, అంటే ఒక పశువును మనం ఆవును గోవును కనుక బంధిస్తే ఒక గుంజపాతి దానికి మనం కట్టివేస్తాం ఒక తలుగుతోటి. ఆ తలుగుతో కట్టేసినప్పుడు ఆ గుంజ అనేటువంటిది మధ్యలో పాతేటువంటి ఆ కోలు ఏదైతే ఉంటుందో అది సూర్య భగవానుడని.
గోమాత ఏదైతే ఉందో అది భూమి అని, దాని పక్కన ఉన్న లేగ దాని యొక్క దూడ అది చంద్రుడని, ఈ రెండు కూడా ఈ గుంజ చుట్టూ అలాగా మేస్తూ తిరుగుతూ తిరుగుతూ ఉంటాయని. ఎంత అద్భుతమైన విషయం అంటే భూమి తన చుట్టూ తాను తిరుగుతూ సూర్యుని చుట్టూ కూడా భ్రమణం చేస్తుంది అనేటువంటి ఆధునిక విజ్ఞాన శాస్త్ర విషయం ఖగోళ పరంగా వేదంలో చెప్పబడింది. ఖగోళ శాస్త్ర పరంగా చూస్తే ఈ ఈ గ్రహరాజైనటువంటి సూర్యుని యొక్క వర్ణన మీకు అనేక పురాణాలలో, ముఖ్యంగా భవిష్య పురాణంలో నూట నలభై ఏడు అధ్యాయాలు కేవలం సూర్య భగవానుని యొక్క స్తుతి, సూర్య భగవాను యొక్క మహిమ, సూర్య భగవాను యొక్క వైభవం, ఇది చెప్పడం కోసమే భవిష్య పురాణం అంతా కూడా దాదాపు ఉంది. అందులో సూర్య భగవాను ఆరాధిస్తే ఖగోళ పరంగా ఆయన మన పైన చూపే ప్రభావం, జ్యోతిష పరంగా ఆయన మన పైన చూసే ప్రభావాలు చాలా అద్భుతంగా చెబుతాడమ్మా. అందుకని ఖగోళ పరంగా చూసినా సూర్య భగవానుడు గ్రహరాజు గనక ఆ సూర్య భగవానుని ఆశ్రయించే జీవులన్నీ జీవిస్తున్నాయి గనక మిగతా గ్రహాలన్నీ ఆయన చుట్టూ పరిభ్రమిస్తూ ఉంటాయి. ఒక గ్రహం దగ్గరికి వచ్చినప్పుడు దాని యొక్క స్థితి ఎలా ఉంటుంది, దూరం పోయినప్పుడు ఎలా ఉంటుంది, ఒకే సరళ రేఖ పైకి వస్తే ఎలా ఉంటుంది స్థితి, ప్రళయం ఎప్పుడు వస్తుంది, ఇవన్నీ కూడా మన వాళ్ళు ఖగోళ పరంగా అద్భుతంగా రాసి పెట్టారమ్మా. బృహస్పతి గ్రహం ఇలా కనుక ఒకే ఒకే సరళ రేఖలోకి సూర్యుడికి ఎదురుగా కనుక రాకూడని రెండు గ్రహాలు ఒక చోట కనుక ఎదురుపడి అలాగా సరళ రేఖలోకి వస్తే అప్పుడు ఆ అంటే సృష్టి ఆ నల డెబ్బై ఒక్క మహాయుగాలు గడిచిన తర్వాత మనువులు గడిచి, అలాగే పద్నాలుగు మంది మనువులు అయిపోయిన తర్వాత వచ్చేటువంటి ఏదైతే మన్వంతరం ఉంటుందో అందరు మనువులు మారాక బ్రహ్మగారికి ఒక రోజుని, ఆ బ్రహ్మగారి యొక్క ఆయుష్ అంతా తీరిన తర్వాత మళ్ళీ సృష్టి రచన ఎప్పుడైతే మొదలవుతుందో అప్పుడు జరిగేటువంటి ప్రళయానికి కూడా కారణం ఈ యొక్క గ్రహాలేనండి. గ్రహ స్థితిగతులను బట్టే మన యొక్క గతులు ఉంటాయి అని చెప్పి ఇప్పుడు పెద్దవారు చెప్పినట్టుగా సిద్ధాంతి గారు చెప్పారు.
ఓకే
అలాగా ఉంటాయండి, చాలా అద్భుతమైనటువంటి ఖగోళ విషయాలు ఉంటాయి సూర్యునితో సంబంధం.
ఓకే సార్. శ్రీనివాస్ శర్మ గారు, ఉత్తరాయణాన్ని పుణ్యకాలంగా ఎందుకు చెప్తారు?
మనం ముందుగా చెప్పుకున్నట్లుగా ఈ యొక్క జ్యోతిష శాస్త్ర పరంగా కూడా ఉత్తరాయణానికి కేతు అధిపతిని, దక్షిణాయనానికి రాహు అధిపతి అని చెప్పడం జరిగింది. ఈ ఉత్తరాయణంలో వచ్చే వాటిల్లో మనకి మాఘం, పాల్గొన మాసం, అలాగే చైత్ర మాసం, వైశాఖ మాసం, జ్యేష్ఠ మాసం, ఆషాఢం సగం వరకు వస్తుందన్నమాట. ఈ యొక్క ఆరు నెలల కాలంలోనే ఈ ఉత్తరాయణాన్ని ప్రధానంగా కూడా ఎందుకు మనం పుణ్యకాలం కింద మనం భావిస్తాం అన్నట్లంటే, ఉత్తరాయణములో మాత్రమే ఉపనయనం చేయమని ఉంది. ఒక దేవాలయం ప్రతిష్టాపన చేయాలంటే ఒక ఉత్తరాయణంలో చేయమనే ఉంది. ఒక మంత్రదీక్ష తీసుకోవాలన్నట్లంటే ఉత్తరాయణంలోనే చెప్పబడింది. ఇది దక్షిణాయనంలో చెప్పబడలేదు. సృష్టికి ప్రధానంగా ఉండే దేవతల యొక్క మూర్తుల యొక్క ప్రతిష్టాపన చేయాలన్నా, అక్షరాభ్యాసం చేయాలన్నా సరే కూడా అంటే నూతన అక్షర స్వీకారం ముహూర్తం రాస్తుంటారు. ఒక వ్యక్తి యొక్క జీవితాన్ని మలుపు తిరిగే తిప్పేది ఒక అక్షరం మాత్రమే. అందుకే విద్వాన్ సర్వత్ర పూజ్యతే శాస్త్రం అన్నట్టండి. నోటులో ఎవరైతే వాణి వాగ్భూషణం ఉంటుందో వాడు ఎక్కడైనా ప్రపంచంలో బతకగలడని కూడా శాస్త్రం చెప్తూ ఉంటుంది అన్నమాట అండి. ఉత్తరాయణ పుణ్యకాలంలో మాత్రమే ఇన్ని రకమైన ప్రధానమైన విషయాలు మన జీవితంలో మలుపు తిప్పే అన్నిటినీ కూడా చేసుకునేది కాబట్టి ఉత్తరాయణ పుణ్యకాలాన్ని మనకి ప్రధానంగా కూడా మన పెద్దలు మనకి శాస్త్రపరంగా కూడా నియమం చేయబడింది.
ఓకే అండి.
ఇప్పుడు
Pratidhwaniలో ఇప్పుడు చిన్న విరామం. సత్యనారాయణ గారు, ఈ ఉత్తరాయణ పుణ్యకాలంలో ఆచరించాల్సినటువంటి ధర్మాలేంటి?
అమ్మ, ఉత్తరాయణ పుణ్యకాలంలో ఆచరించాల్సిన ధర్మాలు ఆ నదీ స్నానం లేదా సముద్ర స్నానం అని చెప్తారమ్మా. ఎందుకంటే పూర్వకాలంలో భగీరథుడు కపిల మహాముని ఆశ్రమానికి వెళ్ళి తన తాతగారు చేస్తున్న యజ్ఞాన్ని మధ్యలో ఆగిపోకుండా ఆ యజ్ఞ యజ్ఞ పశువు అయినటువంటి ఆ అశ్వాన్ని వెనక్కి తీసుకువచ్చి ఆయన అనుమతితో సమర్పించడం అనేటువంటి చేసి ఆయన తపస్సు కూర్చోవడం ఆ వాళ్ళ తండ్రి గారు చేస్తారు. ఈయన వచ్చేసి తపస్సు కూర్చొని వాళ్ళ తండ్రి అంశుమంతుడు చేసిన తపస్సు కూడా ఫలించకుండా ఇక చివరికి భగీరథుని వరకు కూడా తపస్సు చేస్తూనే ఉంటారు. వాళ్ళ యొక్క పితృదేవతలైనటువంటి అరవై వేల మందిని ఉత్తమ లోకాలకు పంపించడం కోసం, అలా చేయడం కోసం వచ్చినటువంటి గంగ ఈ సమ ఈ సందర్భంలో వచ్చింది అని అంటారు. ఎందుకంటే ఈ ఉత్తరాయణ పుణ్యకాలంలో నదీ స్నానానికి అలాగే సముద్ర స్నానానికి ఇప్పుడు మనకు బెంగాల్లో ఉన్నటువంటి గంగాసాగర్ యాత్ర చాలా ఎక్కువగా చేస్తూ ఉంటారు. అక్కడ సాగరంలో గంగ వచ్చి కలిసేటువంటి స్థలం, అలాంటి చోట కనుక స్నానం చేస్తే మహాపుణ్యవంతం అంటారు. ఉత్తరాయణంలో అనేక పండుగలు వస్తాయమ్మా. సంక్రాంతి, అలాగే జగన్నాథ రథయాత్ర, వసంత పంచమి, రథసప్తమి, మనకు భీష్మ ఏకాదశి. ముఖ్యంగా భీష్ముడి గురించి చెప్పాలమ్మా ఇక్కడ. భీష్ముడు ఈ ఉత్తరాయణం ఎందుకు గొప్పది అంటే ఆయన ఉత్తరాయణ పుణ్యకాలం వచ్చేంత వరకు ఒళ్ళంతా కూడా రక్తం ఓడుతూ కూడా బాణాలన్నీ వేలాదిగా బాణాలు అతని శరీరానికి తగిలిన బాణాలన్నీ అలా బాధిస్తూ ఉంటే కూడా ఆయన స్వేచ్ఛా మృత్యు తన దగ్గర ఉన్నా సరే ఆగి ఈ ఉత్తరాయణ పుణ్యకాలం వచ్చేంత వరకు ఆగాడు. అప్పుడు ఆయన తన యొక్క స్వేచ్ఛా మృత్యువును ఆహ్వానించేసి అతను వెళ్ళిపోయాడు. అంటే ఈ ఉత్తరాయణ పుణ్యకాలంలో నదిలో స్నానం చేసిన, భీష్మ ఏకాదశి రోజు ఉపవాసం ఉన్న, అన్ని ఏకాదశులు ఉపవాసం ఉండాలి, దాంట్లో ఇది చాలా ముఖ్యమైనటువంటిది భీష్మ ఏకాదశి, మహాశివరాత్రి, కామదహనం, హోళిక, అలాగే ఉగాది పండగ, మహావీర జయంతి, శ్రీరామనవమి, అక్షతృతీయ, బసవ పూర్ణిమ, పరశురామ జయంతి, శంకరాచార్య జయంతి, రామానుజాచార్య జయంతి, నరసింహ జయంతి, బుద్ధ పూర్ణిమ, ఎన్ని పండగలమ్మా, హనుమ జయంతి, వట సావిత్రి పూర్ణిమ, శివాజీ పట్టాభిషేకం, జగన్నాథ రథయాత్ర, అలాగే తొలి ఏకాదశి, ఈ గురు పూర్ణిమ, ఇవన్నీ పండగలన్నీ కూడా ఈ ఉత్తరాయణంలో ఎందుకు వచ్చాయంటే ఇది ఉదయకాలం కనుక నదిలోకి దిగేటువంటి వాళ్ళు ఇలాగా మహానదుల్లోకి దిగేటప్పుడు చాతుర్మాస్యం ఎందుకు పెట్టారమ్మా? పెద్దవాళ్ళు ఎవరు కూడా నదుల్లో వెళ్ళి తెలియని నదుల్లో దిగి ప్రాణాలు పోగొట్టుకుంటారేమో అన్న భయంతో పెద్ద పెద్ద వాళ్ళు, స్వాములు ఉన్న వాళ్ళు ఎక్కడ ఉన్న వాళ్ళు అక్కడే ఉండాలి అంటారు. ఎందుకంటే నదులు అనేటువంటివి ఉదయకాలంలో వద్దు అంటే ఉదయం వెళ్లాల్సినవే తప్ప రాత్రిపూట వెళ్ళేటివి కాదు.
శ్రీనివాస్ శర్మ గారు, ఈ సంక్రాంతి పండుగ మూడు రోజులు ఆచరించాల్సినటువంటివి ఏంటి?
ప్రధానంగా కూడా మనకి ఏ పండుగలు వచ్చినా కూడా ఒక రోజే పండుగ, ఒక విజయదశమి అవనివ్వండి, లేదంటే ఒక ఒక ఇంకేదైనా పండుగ మనం తీసుకున్న ఒక వినాయక చవితి అవనివ్వండి, ఏ పండుగలు తీసుకున్నా ఒక రోజే ఉంటాయి. కానీ ఈ మకర సంక్రాంతికి వచ్చేసరికి మనం ప్ర మొత్తం ప్రపంచం, యావత్ భారతదేశం దేశం ప్రపంచం మొత్తం అంతా కూడా ఈ యొక్క పెద్ద పండుగ అని అంటుంటారు. ఈ యొక్క ఈ యొక్క సంక్రాంతికి విశిష్టత ఎక్కువగా తీసుకొస్తుంటారు. కారణం ఏంటంటే ఒకే రోజు మూడు పండుగ అంటే ఒక మూడు రోజుల్లో ఒక మూడు పెద్ద పండుగలు వస్తుంటాయి. ఇందాక మనం చెప్పుకున్నట్టుగా ఈ భోగి రోజు నాడు మనలో ఉండే ఏవైతే గతంలో ఉండే యొక్క దారిద్ర్యాన్ని ఎవరైతే అనుభవిస్తారో ఆ మంటల్లో దహనం చేసి మరుసటి రోజు సంక్రమణం ప్రవేశించిన సమయానికి వాళ్ళు ఆ రోజు నుంచి కూడా మంచిగా ఉండాలని చెప్పి ఉద్దేశంతో కూడా వాళ్ళ పాత జ్ఞాపకాలు ఏమైనా చెడు జరిగినా దాన్ని పోగొట్టుకుని ఆ భోగి నాడు కొత్త ధనానికి ఆహ్వానం పలుకుతూ కూడా మకర సంక్రాంతిని జరుపుకుంటారు. అలాగే భోగి నాడు గోదా కళ్యాణం కూడా చేస్తుంటారు. ఈ ధనుర్మాసంలో భాగంగా కూడా చేస్తుంటారు. అదేవిధంగా కూడా మకర సంక్రాంతి నాడు ఈ యొక్క పల్లెటూరు ప్రాంతంలో ఎవరైతే ఉంటారో వాళ్ళు తీసుకొచ్చిన ధాన్య రాసులన్నింటినీ కూడా ఆ రోజు నాడు కొలత వేసి కూడా వాళ్ళు తూకం వేసి పక్కన పెట్టుకుంటారు, పూజలు కూడా చేస్తుంటారు. ఇక ఆ సంక్రమణం మనం చెప్పుకున్నట్టుగా సంక్రాంతి నాడు మనం చేసుకున్న విశిష్టమైన అనేక రకమైన దాన ధర్మాలు చేసుకుంటాం, పితృకర్మలు చేసుకుంటాం, తిలతర్పణాలు చేసుకుంటాం, అందరితో కూడా భోజనాలను కూడా చేసుకుంటాం. మరుసటి రోజు నాడు కనుమ పండుగ, ఇది చాలా విశిష్టమైనది. వ్యవసాయదారులకి, పల్లె పంటల్లో ఉండే వాళ్ళకి, పల్లెటూరులో ఉండే వాళ్ళ అందరికీ కూడా ఇది విశిష్టమైన పండుగ. ఈ కనుమ పండుగ నాడు చేసేది ఏంటంటే పశువుల ఆరాధన. ఎందుకంటే సంవత్సరం మొత్తం కూడా ఎద్దులన్నీ కూడా ఏరువాకు పూసి వాళ్ళన్నిటి కూడా వాళ్ళకి మంచిమైన ధాన్యాన్ని, ఔషధులన్నీ, మంచి పంటలు అందజేసే యొక్క పశువులన్నీ కూడా ఆ రోజుల వరకు కూడా చాలా కష్టపడి ఉంటాయి. కాబట్టి ఆ రోజు నాడు అందరూ కూడా ఆ గోమాతలను కానీ వాళ్ళ ఎద్దులు ఏదో వృషభాలు ఏవేదో ఉంటాయి వాటి అన్నిటిని కూడా ప్రధానంగా కూడా పూజ చేస్తారు. మనం సంక్రాంతి నాడు ఏ విధంగా అయితే పిండి వంటలు వండుకొని తింటామో అదేవిధంగా కూడా కనుమ రోజు నాడు కూడా ఆ పశువులన్నిటి కూడా చక్కగా నాగలి వాటికి కూడా పసుపు రాసి బొట్లు పెట్టి, ఆ పనిముట్లు కూడా పసుపు రాసి బొట్లు పెట్టి, అదేవిధంగా కూడా ఆ గోవులకి కానీ ఆ వృషభాలు అంటే ఎద్దులకి కానీ చక్కగా కూడా పూజ చేసి కూడా వాటి మెడలో కూడా మా ప్రాంతంలో కొంతమంది ప్రాంతం ఎక్కువ ఈ విశాఖపట్నం, విజయనగరం, శ్రీకాకుళం ఇటువైపు ప్రధానంగా కూడా ఏం చేస్తారన్నట్లంటే ఈ గారులన్నీ కూడా తయారు చేసి కూడా మినప అంటే మినపప్పుతో గారెలు తయారు చేసి ప్రత్యేకంగా కూడా ఆ యొక్క పశువులన్నీ కూడా పెడుతుంటారు అన్నమాట. పశువుల పండుగ అంటారు కనుమ పండుగని. కాబట్టి ఈ మూడు రోజుల ఈ మూడు రోజులు కూడా భోగి, సంక్రమణం, కనుమ.
కనుమ అనే పదానికి ఇంకో కూడా ఉందండి. ప్రతి ప్రతి సంక్రాంతికి మరుసటి రోజు కనుమ అంటారు. ఈ కనుమలు కూడా చాలా రకాలు ఉన్నాయన్నమాట అండి. ఒక మనిషి చనిపోయిన తర్వాత మరుసటి రోజు నాడు కనుమ అని కూడా ఉంటుంటారు, మనిషి కనుమ అంటారు దాన్ని. సంక్రమణం మరుసటి రోజు కూడా కనుమ కింద చెప్పుకొస్తుంటారు. ఈ కనుమ నాడు కూడా ఎవరు కూడా ఆ ప్రయాణాలు కూడా చేయరని కూడా శాస్త్రపరంగా కూడా కొంతమంది కనుమ నాడు ప్రయాణం చేయరు అనమాట. సంక్రాంతి నాడు ప్రయాణం చేయకూడదు, ప్రధానంగా కూడా కనుమ నాడు కూడా ప్రయాణం చేయకూడదు అని చెప్తుంటుంది అనమాట.
సత్యనారాయణ గారు, జ్యోతిష్య శాస్త్రపరంగా చూసుకుంటే ఏ ఏ పరిహారాలకు ఈ మూడు రోజులు అనువైనవి?
మూడు రోజులు కూడా జ్యోతిష్ శాస్త్రపరంగా అనువైనటువంటివే. ఎందుకంటే జ్యోతి అంటే వెలుగు, సూర్యభగవానుడి పండగే అది కూడా. ఆ అయితే మొదటి రోజు భోగి పండుగ నాడు చేసేటువంటి కార్యక్రమాలు చాలా ఉన్నతంగా ఉంటాయి. అలాగే రెండవ రోజు చేసేటువంటి కార్యక్రమాల్లో కూడా దాన ధర్మాలకి చాలా అనువైనటువంటి రోజు. ఆ ఇక భోగి రోజు అయితే ఆ ముఖ్యంగా భోగి పళ్ళు అని చిన్నపిల్లలకు పోస్తారమ్మా. ఎనిమిది సంవత్సరాల లోపల పిల్లలకి రేగి పళ్ళు అవి కలిపి భోగి పళ్ళు అని చెప్పి వాళ్ళకి వేసి దిష్టి తీస్తారు. పిల్లలకి ఎవరి ద్వారా కలిగిన దృష్టి దోషాలు ఏవైనా ఉంటే పోవడానికి భోగి పళ్ళని పోస్తారు. సోలలో పోసి ధాన్యం కొలిచే సోలా, తవ్వ అలాంటివి ఉంటాయి కదా పాత్రలు, వాటిల్లో పోసి వాళ్ళ పైనుంచి తిప్పి పోస్తారు. ఆ తర్వాత రెండవ రోజు చేసేటువంటివి సంక్రమణ పండుగ. ఆ రోజు పితృకార్యాలకి దేవకార్యానికి చాలా ఉత్తమమైనటువంటిది. ఇది భా మీకు భగవద్గీతలో అలాగే భారతంలో, భాగవతంలో మూడింటిలో కూడా ఉత్తరాయణ పుణ్యకాలం సంక్రమణ గురించి మనకు వస్తుంది. ఇక మూడవ రోజు అయినటువంటి కనుమ రోజు అయితే ఇప్పుడు గురువు గారు చెప్పినట్లుగా అది కనుమకి చాలా అర్థాలు ఉన్నాయి. అయితే ఇటువైపు మా మన హైదరాబాద్ వైపు అంతా కూడా బొమ్మల కొలువు కూడా బాగా ఎక్కువగా చేస్తారమ్మా.
అవును సార్.
ఆడపిల్లలందరూ కూడా ఈ పదిహేను రోజులు కూడా రంగవల్లులు వేసి చక్కగా ఇళ్ల ముందర మంచిగా అలంకరించుకొని ఆ శుభ్రతకి ఆ దీనికి మంచి, ఎందుకంటే వాళ్ళ ఇళ్లలో అప్పుడే పంటలు వస్తాయి కనుక సుసమృద్ధిగా ఉంటారు. సమృద్ధిగా ఉన్నటువంటి ఇంట్లో వాళ్ళు ఏ చేసినా నడుస్తుంది. అలాగా ఆనందంగా పెద్దవాళ్ళు, పిల్లలు, మహిళలు, పురుషులు అందరూ కూడా ఆనందంగా ఆచరించేటువంటి పర్వ ఏదైనా ఉంది అంటే అది ఈ భోగి, సంక్రాంతి, కర్మ. ఈ మూడు రోజుల పండుగ కూడా చాలా ఉన్నతమైనటువంటిది.
పితృదేవతారాధనకు కనుమ రోజు ప్రత్యేకమైందిగా చెప్తున్నా చెప్తారు, దాని గురించి కూడా వివరించండి సార్.
అవునండి, పితృదేవతలకి ఆ తర్పణాలు వదలడానికి ఈ మూడు రోజులు కూడా, అంటే ప్రతిరోజు పితృతర్పణం మన వాళ్ళు చేస్తారు. దాంట్లో తిలతర్పణం చేసేది మాత్రం రెండవ రోజుకి చాలా ప్రాముఖ్యత ఉంటుందమ్మా. తప్పనిసరిగా సంక్రమణం రోజు అందరూ కూడా తిలతర్పణం చేసి పితృదేవతలందరినీ కూడా ఆరాధిస్తారు. అలాగే దేవతల పూజ కూడా జరుగుతుంది.
ఆ రోజు ఎలాంటి ఎలాంటి కార్యక్రమాలు చేయాలి సార్?
పితృతర్పణం చెయ్యాలి, నదీ స్నానం చెయ్యాలి, ఉంటే దగ్గర ఉంటే సముద్ర స్నానం కూడా చేయవచ్చు. తర్వాత దగ్గరలో ఉన్నటువంటి మందిరాలకు వెళ్ళి దర్శించుకోవడం, తర్వాత ఈ మన యొక్క రోగ నిరోధక శక్తిని పెంచుకోవడానికి పనికి వచ్చే ఆహార పదార్థాలను భుజించడం, చలిని తట్టుకోవడానికి ముఖ్యంగా. ఈ విధంగా చలికాలంలో మనం చేయాల్సినటువంటి ఎన్ని ఉపకరణాలు ఉంటాయో అన్నిటిని కూడా వాడుకోవాలని చెప్పి చెప్తారు. నెయ్యి, నువ్వులు, నువ్వుల నూనె, బెల్లము ఇలాంటి వాటి అన్నిటితో చేసేటువంటి కార్యక్రమాలు ఉంటాయి. అందుకే వీటిని దానం కూడా చేస్తారమ్మా. ఇలాంటివి దానం చేస్తే లేని వాళ్ళు కూడా పాపం వాటితోటి తమ ఇల్లు గడుపు గడుపుకుంటారని చెప్పేసి ఇవన్నీ దానాలు చేస్తారు. నువ్వుల దానం కూడా చేస్తారు. నువ్వుల పిండి ఇక్కడ మహారాష్ట్ర వైపు అయితే ఆ నువ్వులు చక్కెర రెండు బాగా విసిరి పిండిలాగా చేసి అందరి నోట్లో వేసేసి నువ్వులు తిని నూరేళ్లు బ్రతుకు, ఆ ఆ పంచదార తిని తీయగా మాట్లాడు అంటూ వాళ్ళు ఒక మరాఠీ మాటను అంటూ అందరి నోళ్లలో ఆ చక్కెర నువ్వులు కలిపిన ఈ మిశ్రమాన్ని అందరికీ తినిపిస్తూ ఉంటారు. కాబట్టి పితృదేవతలకు ప్రీతికరమైనటువంటిది సంక్రాంతి పండుగ.
రైట్.
అలాగే దేవతా దేవపితృకార్యాభ్యాం న ప్రమదితవ్యం అని వేద వేదవాక్యం. అంటే దేవతా కార్యములను పితృకార్యములను సమానంగా ఆచరించాలి, దేన్ని కూడా వదిలిపెట్టకూడదు అని చెప్పి చెప్పినారు. కనుక ఈ సంక్రమణ సమయంలో మిగతా పండుగల్లో లాగా కాకుండా ఈ సంక్రాంతి రోజు పితృదేవతారాధన ఉంటుంది, భగవదారాధన కూడా ఉంటుంది. ఈ రెండు చేస్తారు కనుక శుభ్రతకి మారుపేరు, ఆరోగ్యానికి మంచిది. తర్వాత పుష్టినిచ్చేటువంటి సూర్య భగవాను యొక్క ఆరాధన చేయాలి.
శ్రీనివాస్ శర్మ గారు, ఈ పెద్ద పండుగ నాడు పితృదేవతల ప్రీతి కోసం ఏమేం కార్యక్రమాలు చేయాలండి?
ఈ యొక్క సంక్రాంతి నాడు చేయవలసిన పెద్ద పండుగ రోజు నాడు చేయవలసిన తర్పణము మాత్రమే. ఏదైనా సరే కూడా తిలతర్పణాలు చేయడం కానీ, అంటే తిలతర్పణం చేస్తుంటారు. సంక్రమణం పుణ్యకాలం ఏదైతే ఉంటుందో, సంక్రమణం పుణ్యకాలం ప్రధానంగా రాగానే ఎవరైతే వాళ్ళ మాతాపితలు గతించి ఉంటారో వాళ్ళు వాళ్ళని ఉద్దేశించి కూడా వాళ్ళకి ముందు ముందుగా ఉండే పూజా కార్యక్రమాలన్నీ కూడా ముగించుకొని పితృదేవత ఆరాధన చేసి వాళ్ళకి తిలతర్పణాలు, వాళ్ళ యొక్క వంశంలో ఎంతమంది అయితే గతించారో వాళ్ళ గోత్రాలు నామాలు కూడా చెబుతూ కూడా దక్షిణ దిక్కు తిరిగి ప్రాచీన వీధిగా తిరిగి కూడా వాళ్ళు దక్షిణ దిక్కు గతిసి పెడమరపుగా పెట్టి కూడా తిలతర్పణ, తిలని బొటన వేలు అద్దుకొని కూడా తిల సహితంగా కూడా జలతర్పణం విడిచిపెట్టాలన్నమాట అండి. ఇక్కడ నైవేద్యం పెట్టడం అంటూ ఉండదండి, తర్పణమే వాళ్ళకి నైవేద్యం కింద భావించడం చేయాలన్నమాట అండి. చెప్పండి.
గురుగారు, అయితే ఈ ఉత్తరాయణంలో ప్రధానంగా ఏ ఏ రాసుల వారు ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి?
అంటే ఇది రాసులకు సంబంధించి పరిహారాలు చేసుకోవాల్సింది పండుగ కాదండి యాక్చువల్గా చెప్పాలన్నట్లయితే. ఎందుకంటే ఇది పండుగ. ఏదైనా ఒక గ్రహణం సంభవించింది అనుకోండి, ఆ రాసు వాళ్ళు ఆ యొక్క దోష నివృత్తి కానీ చేసుకునేదే. ఇది ఉత్తరాయణంలో అంటే ఉత్తరాషాఢ నక్షత్రం రెండో పదంలో సూర్యుడు ప్రవేశిస్తాడు కాబట్టి, అంటే మీరు అన్న ప్రశ్నకి ఇంకో విధంగా అనువాదం మనం చేసుకోవాల్సి వచ్చినట్లయితే, రవి జన్మ రాశిలోకి ప్రవేశించిన, రవి ద్వితీయ రాశిలోకి ప్రవేశించిన, రవి పన్నెండో ద్వాదశ రాశిలోకి ప్రవేశించినా సరే కూడా కొంచెం విపత్కరమైన పరిస్థితులు ఎదుర్కొంటారని కూడా జ్యోతిష శాస్త్రం ప్రకారం చెప్పబడింది.
ఇది
అంటే జన్మస్థానం అంటే వ్యయం, ద్వా జన్మస్థానం, ద్వితీయ స్థానం, ఈ మూడు రాసుల్లో కూడా రవి సంచరించేటప్పుడు వాళ్ళకి ఆరోగ్య సమస్యలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి ఈ మూడు రాసుల వాళ్ళు కూడా, అంటే మకరంలోకి సూర్యుడు ప్రవేశిస్తారు కాబట్టి ధనుసు రాశి వాళ్ళు, మకర రాశి వారు, అదేవిధంగా కూడా కుంభరాశి వారు కూడా ప్రధానంగా కూడా సూర్య ఆరాధన చేయడం ద్వారా, ప్రతిరోజు కూడా సూర్యుడికి ఆదిత్య హృదయం పారాయణ చేయడం ద్వారా కూడా, సూర్య నమస్కారాలు చేసుకోవడం ద్వారా కూడా, సూర్యుడికి ఎదురుగుండా నిలబడి మూడు దోషులతో కూడా ఓం సూర్యాయ నమః అని చెప్పి కూడా మూడు దోషులతో నీళ్లు విడిచిపెట్ట, అర్ఘ్య ప్రధానం, అర్ఘ్యం అంటే నీళ్లు ఏమిటండి, అర్ఘ్య ప్రధానం విడిచిపెట్టడం ద్వారా కూడా ఆ సూర్య భగవాన్ యొక్క అనుగ్రహం కలిగి వాళ్ళకి ఆయుర ఆరోగ్యాలతో తొలగుతారు అనడంలో ఎటువంటి సందేహం లేదు. ప్రధానం ప్రత్యక్షంగా కనబడే సూర్య మనకి జగత పితరమందే పార్వతీ పరమేశ్వరు అని చెప్పుకొస్తారు. తొమ్మిది గ్రహాలు ఉన్నప్పటికీ కూడా మనకి ప్రత్యక్షంగా కనబడే గ్రహాలు ఎవరండి? ఉదయం పూట సూర్యుడు, రాత్రిపూట చంద్రుడు. కాబట్టి ఈ యొక్క సూర్యచంద్రుల ఆరాధన ఎక్కువ చేయడం ద్వారా కూడా మనకి మంచి ఆయుర ఆరోగ్యాలు కలుగుతాయని చెప్పే ఉద్దేశంతో ఈ మకర సంక్రాంతి ప్రవేశించే సమయంలో ఈ మూడు రాశుల వాళ్ళకి కూడా దానికి ప్రభావం ఉంటుంది. కాబట్టి ఈ మూడు రాశి వాళ్ళు కూడా ప్రత్యేకంగా కూడా సూర్య ఆరాధన చేయడం ద్వారా, సూర్యుడికి సంబంధించిన గోధుమలు దానం చేయడం ద్వారా వాళ్ళకి మంచి అనుకూలంగా ఉంటుంది అనడంలో ఎటువంటి సందేహం కూడా లేదనమాట అండి.
రైట్, ధన్యవాదాలు శ్రీనివాస్ శర్మ గారు, సత్యనారాయణ గారు సంక్రాంతి పండుగ విశిష్టతను వివరించినందుకు. ఇది నేటి Pratidhwani.